హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఇది త్రినాథ మేళ అయితే మేము చేసుకున్నాము. ఆ వీడియో చాలా రోజుల తర్వాత నాకు కనిపించింది. ఆ వీడియో అయితే నేను పెట్టలేదన్నమాట. సో ఆ వీడియోని అయితే నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మేము చిన్నప్పుడైతే త్రినాథ మేళ చేసేటప్పుడు మమ్మీ వాళ్ళు ఏదో బంకమట్టి అది తీసుకొచ్చి దాంతో ప్రమిదలు అవి చేసి ఎండలో ఆరబెట్టి దాంట్లోనే ఈ గంజాయి, అదే స్వామివారికి ఇష్టమైన అన్ని ద్రవ్యాలతో పూజ చేసేవారు. మనకి ఇప్పుడు అవి ఏం దొరకట్లేదు కాబట్టి పిండితోనే, బియ్యం పిండితోనే ప్రమిదలు అవి చేసి నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. గాను నూనెతో దీపాలు పెడతారు, లేదా నెయ్యితో కానీ, నేనైతే నేతితో పెడతాను. సో ఈ విధంగా ఈ పూజ అయితే చేసుకుంటామన్నమాట. దర్భగడ్డి, మర్రాకులు ఇవన్నీ పెట్టి ఈ ఏకైక పూజ, ముగ్గురిని కలిపి పూజించే ఒకే ఒక్క పూజ ఇది త్రినాథ మేళ. ముగ్గురు దేవుళ్ళని కలిపి పూజిస్తాం. అసలు బ్రహ్మదేవుడిని అసలు ఎక్కడా కూడా పూజించినట్టయితే కనిపించదు, కానీ ఈ ఒక్క పూజలో మాత్రం మనం బ్రహ్మదేవుని కూడా కలిపి త్రినాథుల్ని ముగ్గురిని కలిపి పూజ చేసుకుంటాం. చాలా మహిమగల మంచి కథ కూడా చాలా చాలా బాగుంటుందండి వినటానికి కూడా. నాకైతే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్గా వినేదాన్ని. ఈ కథ చాలా బాగుంటుంది. సో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే త్రినాథుల మీద ఒక చిన్న పాట అయితే ఉంది, ఆ పాట అయితే పాడి పెడతాను, నచ్చితే నేర్చుకోండి.
దత్తాత్రేయ సద్గురుదేవా, దత్తాత్రేయ సద్గురుదేవ, దేహి దేహి తవ శ్రీపాద సేవ, దేహి దేహి తవ శ్రీపాద సేవ, తుమహే బ్రహ్మ సనాతన దేవ, తుమహే బ్రహ్మ సనాతన దేవ, విష్ణు నారాయణ శ్రీవాసుదేవ, విష్ణు నారాయణ శ్రీవాసుదేవ, పన్నగభూషణ శివ మహదేవ, పన్నగభూషణ శివ మహదేవ, దత్తాత్రేయ సద్గురుదేవ, దత్తాత్రేయ సద్గురుదేవా.
చూసారా, ఈ పాటలో మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని కలిపి పాట అయితే ఉంటుందన్నమాట. పాట కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ పూజలో పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చేటప్పుడు ఈ పాట అయితే పాడి నేను పూజ ఫినిష్ చేస్తానన్నమాట. ఇందులో ఇన్ని మేళాలను ఉంటాయి, 3 మేళాలు, 6 మేళాలు, 5 మేళాలు, 9 మేళాలు, 21 మేళాలు అలా ఉంటాయి. మేము ఎప్పుడు 9 మేళాలు చేస్తూ ఉంటాము. సో ఆ విధంగా ఈ పూజ అయితే చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.